తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మొట్టమొదటిసారిగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరుగుతూ ఉంది. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ థింగ్, ఆళ్లగడ్డలో జరుగుతున్నటువంటి అవినీతి మీద కానీ అభివృద్ధి మీద కానీ గత 4 సంవత్సరాల నుంచి నేను ఎమ్మెల్యే గారిని చర్చకు రమ్మని పిలిచడం జరిగింది. తను ఏ రోజు కూడా స్పందించకుండా 48 గంటల సమయంలో ఎప్పుడైనా రెడీ అని ఆహ్వానించినందుకు కూడా welcome చేస్తున్నాను. మొట్టమొదటిగా తను ఏ విధమైనటువంటి అవినీతి చేశాడు అనేది నేను ఆరోపణ చేస్తున్నానే తను అంటున్నాడు. తను నిరూపించుకోవాల్సిన బాధ్యత తనకు ఉంది కాబట్టి తను వస్తారని చేసి చెప్తున్నాను. నిన్న ఉదయం నేను ఒక వీడియో క్లిప్ చూశానండి. వీడియో క్లిప్స్లో నేను ఎక్కడ అవినీతికి పాల్పడలేదు, నేను ఎక్కడ అవినీతిని ఎంకరేజ్ చేయలేదు, నేను ఎక్కడ రైతుల నుంచి డబ్బులు వసూలు చేయలేదు, నేను ఎక్కడ పొదుపు సంఘాల నుంచి ఏమీ తీసుకోలేదు అని చెప్పేసి అని మా పిన్ని గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తనకి తెలిసి చేశారా తెలియక చేశారా నాకు తెలియదు కానీ అండి, నేనైతే డైరెక్ట్గా తనకి నేను క్వశ్చన్ అడుగుతా ఉన్నాను. ఆ ఎంకరేజ్ చేస్తున్నటువంటి పొదుపు సంఘాలది ఎంకరేజ్ చేస్తున్నారా, రైతు భూముల నుంచి ఎంకరేజ్ చేస్తున్నారా, రియల్ ఎస్టేట్ మాఫియా నుంచి మీరు వెంచర్ల నుంచి వసూలు చేస్తున్నారా? మొత్తం ఒకసారి మీరు కరెక్ట్గా సమాధానం చెప్పగలిగితే, సమాధానం క్లారిటీ ఇస్తే మాట్లాడతాను. ఏమీ తెలియకుండా నేను దేవుని మీద ఒట్టేసి చెప్తున్నా, నేను ఏమీ చేయలేదు అంటే అది అసత్యం. మీరు చేసిన దానికి నేను మొట్టమొదటిగా చెప్పదలుచుకునేది ఏంటంటే, మా చుట్టుపక్కల గ్రామాల్లో ఎరుగుడుదిన్నె, చందలూరు, పేరూరు, మాచుపల్లి, కొండమాయిపల్లి చెరువులకి నీళ్లు అనేది మాకు చాలా సెకండ్ క్రాప్కి చాలా ఇంపార్టెంట్ క్రాప్. అది మాకు ఒక వరం లాంటిది మా చెరువుల్లో. అన్ని ప్రాపర్టీస్కి ప్రాపర్టీ చెరువుల్ని మనము వాటర్ నింపుకొని సాగునీటికి కానీ ఉపయోగించుకోకుండా చెరువుల పెంపకానికి కానీ ఒక ఈ రాజకీయ ప్రమేయంలో కుమ్మక్కై నీ అండతో ఎమ్మెల్యే అనే బంధువుతో ఈ విధంగా చేస్తూ ఎటువంటి ప్రలోభాలకు గురి చేస్తూ వరి పంట సాగు చేయొద్దు, జొన్న సాగు చేయండి అనే చెప్పే పరిస్థితికి వచ్చినాము అంటే మనం ఎక్కడున్నాం? ఇంకా ప్రశ్నిస్తేనేమో అధిక ప్రసంగం చేస్తున్నావు, కొంచెం తగ్గు అంటారు. ఎప్పటికీ పెద్దరికం అనేది ఒక స్థాయి వరకు ఉంటుంది. అసలు పెద్దరికం అంటే ఏంటి ఒకసారి తెలియక అడుగుతున్నాను. భూమి మీద పుస్తకంతో పెద్దరికం రాదా అన్న. మనం మాట్లాడే మాటని ఎదుటివారు ఆనందంగా ఆస్వాదించినప్పుడు, అతను తన మాటని గౌరవంగా స్వీకరించినప్పుడు పెద్దరికం వస్తుంది. అహంకారం అనే ధోరణి, అధికారం అనే దాహంతో మనం విచ్చలవిడిగా చెలరేగి మాట్లాడితే పెద్దరికం కాదు, అది పదవితో రాదు పెద్దరికం అన్నది. సౌమ్యంగా మాట్లాడు సమస్యని, గౌరవంగా మాట్లాడు సమస్యని. ఇది నేను అడుగుతున్నది. ఆ చెరువుల పెంపకానికి నువ్వు ప్రజలకి పొలాలకు ఉపయోగించుకోకుండా ఎందుకు చేయడం చేస్తున్నారు? దానివల్ల వచ్చినటువంటి ఆదాయాన్ని ఏ విధంగా ఈ పంచాయతీకి ఆదాయ వనరులను క్రియేట్ చేస్తున్నారు? అది ఒకసారి గ్రామ పంచాయతీ ఆడిటింగ్లో చెప్పాలని కోరుతున్నాను. ఇంతవరకు ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఎవరు అడగలేదు అనేటటువంటి భావన మీకు కలిగింది కాబట్టి, ఏ విధమైనటువంటి ఇన్ని సంవత్సరాల చరిత్రలో మన ఎరుగుడు తినే ఆదాయం ఎంత, మన ఎరుగుడు తినే మాచుపల్లి పంచాయతీ నుంచి వచ్చేటటువంటి రుణ సముదాయాలు ఎంత, సదుపాయాలు ఎంత, ఏమి ఏం కదా, దేవుడి మాన్యం ఏంటి, దేవుడి మాన్యం భూముల యొక్క ఆదాయ పరిధులు ఏంటి, పరిస్థితులు ఏంటి, ఎటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి విధానాన్ని మాకు తెలియజేయకుండా మీరు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారు. దయచేసి దానిని ఒకసారి దాన్ని ఏమంటారు, ఇంతవరకు చూపించకపోవడాన్ని మీ పత్రికా ముఖంగా మీ ఇలాంటి విలేకరులకు కానీ ప్రజలకు కానీ నేను తెలియజేస్తున్నాను. ఇటువంటి దాన్ని అవినీతి అంటారా, లేకుంటే మేము దాచిపెడుతున్న బ్యాంకు అంటారా? ప్రజలు అర్థం చేసుకోవాలి. అది ప్రజల సొమ్మును ప్రజలకు ఉపయోగించుకోకుండా మనం దేనికి వాడుకోవాలండి? సబ్ స్టేషన్స్లో ఉన్నటువంటి పోస్టింగ్లని 8 లక్షలు 9 లక్షల రూపాయలకి అమ్ముకున్నటువంటి ఘనత మా పిన్ని గారికి కొంచెం సబ్జెక్ట్ మీద అవగాహన లేదు అని చెప్పింది. కానీ పిన్ని గారికి తెలిసి జరుగుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి ప్రణాళికలన్నీ తన యొక్క హ్యాండ్ ఓవర్లో తనతో కూర్చొని డిస్కషన్ జరుగుతుంది. ఎందుకంటే ఏదున్నా కూడా నానిబాబు అమ్మతో మాట్లాడు అంటాడు, బాబు బయటికి వస్తాడు. ఎమ్మెల్యే గారి గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. ఫస్ట్ సెకండ్ క్లిప్ నేను చెప్తాను. ఫస్ట్ క్లిప్లో తను చేస్తున్నది నీకు అవినీతి చేయాలనేటువంటి ఆలోచన లేదు, కానీ ఆ విధంగా పరిస్థితులు ఆ విధంగా వస్తున్నాయి. ఆమె ఏమనుకుంటుందంటే నేనేం చేయట్లేదు అనుకుంటుంది, కానీ జరిగేది జరుగుతూ ఉంది. అది ముందు తను గ్రహించుకోవాలని నేను కోరుతున్నాను.
విమర్శలు చేయొద్దు అఖిలమ్మ అన్నావు. అఖిలమ్మని కాదమ్మా, నిన్నెవరు విమర్శనం చేయలే, నీకొద్ది నువ్వే చెప్తున్నావు. నువ్వు త్వరగా వచ్చి ప్రజాసేవలో ముందుకు రా, వచ్చి నువ్వు చేయాల్సినది చెప్పాలనుకున్నది చెప్పు, గౌరవంగా ఆహ్వానిస్తాం, ఆహ్వానించి welcome పలుకుతాం. నువ్వు చేస్తున్న అవినీతి అనేది నువ్వు చేస్తున్నావా లేదనేది మన యొక్క అంతరాత్మకు తెలుస్తుంది. ఆత్మ పరిశీలన చేసుకునేటప్పుడు మన హృదయ స్పందన అనేది మనకు ఏ విధంగా తెలుస్తుందో, అవినీతి చేసేటప్పుడు గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకుంటాడంట. నేను అవినీతి చేయనప్పుడు నాకేం భయం చెప్పచ్చు. దేవుని మీద ప్రమాణాలు మనకు వద్దు పిన్ని, అవన్నీ మనకు వద్దనే వద్దు. మనం ఏదున్నా కూడా సభ్యతగా మన కుటుంబ గౌరవాన్ని మనం కాపాడుకుంటూ ఎదుటివారిని ప్రేమిస్తూ ప్రజాసేవకే మనకు అంకితమైనటువంటి కుటుంబ భావాల్ని పాలిస్తాం, దాన్ని గౌరవించుకుంటాం. మున్సిపాలిటీలో అవుట్సోర్సింగ్ పోస్టింగ్స్ విచ్చలవిడిగా అవుట్సోర్సింగ్ పోస్టులని అమ్మేస్తున్నారు. దానికి కారణము ఎమ్మెల్యే అండతో ఒక పదవిని సొంతం చేసుకుని నీ ఇంట్లో గులాంగిరి చేస్తున్నటువంటి ఒక మనిషి ప్రజా సంక్షేమం మోసుకపోవడం, డబ్బులు ఇవ్వడం, దాన్ని ఏమంటారండి? అవినీతి అంటే నేనే దోచుకోవడం అంటారా, లేకుంటే బ్యాంక్ లాకర్లో తీసుకోవడం అంటారా? తెప్పించుకోవడం నాకు తెలుసు, ఏమో తెచ్చిచ్చారు నాకు తెలియదు, ఏ పనిలో తెచ్చిచ్చినారు అంటారు. ఇవన్నీ కాదు కదా, ఆధారాలు ఉన్నాయి, చూపిస్తున్నాం, చెప్తాం. కానీ ఎందుకు చెప్పట్లేదంటే నీ వల్ల నీతో పాటు నీవు ఇచ్చినటువంటి డబ్బు కూడా తీసుకునేటువంటి చిన్న స్థాయి ఎంప్లాయీ, చిన్న స్థాయి మనిషి. నువ్వు చిన్న స్థాయి దగ్గర పెద్ద పులిని తెచ్చి నోట్లో పెడితే వాని బతుకు ఏమవుతుందండి? అవునా కదా చెప్పండి. ఇప్పుడు మీరే ప్రెస్ రిపోర్టర్స్ ఉన్నారు, మీ ఎడిటర్తో ఫైట్ చేయాలంటే మీరు అది అవుతుందా? కాదు కదా. అట్లే ఈడ కూడా పాపం వాడు చిన్న స్థాయి ఎంప్లాయీ తన ప్రభుత్వ ఉద్యోగి తన యొక్క జీవితాన్ని తను ఉపయోగించుకోవాలనుకుని ఆలోచిస్తాడు. కానీ ఏంటంటే తనను మోసం చేయడం అనేది మన మూర్ఖత్వం కదా. మన ప్రజాపాలన ఇచ్చినది ఎవరు, ఎందుకు ఇచ్చినారు? మన ఓటును ఎందుకు ఉపయోగించుకున్నారు? నన్ను పాలించు అనేటటువంటి అధికారాన్ని నీకు ఇచ్చినప్పుడు నువ్వు సుపరిపాలన అందించాలనేటువంటి నమ్మకం మాకు ఉండాలి. కానీ అవినీతి పాలన నేను అందిస్తా అని చెప్పి మా దగ్గర నుంచి దోచుకుంటూ పోతే దాని వివరణ ఏంటి? నువ్వేమిస్తున్నావు మెసేజ్? థర్డ్ వన్, విచ్చలవిడి రౌడీయిజం. నువ్వు చెప్పింది వేదం అన్నికి నువ్వు ఈడ కిమ్మామవు కాదు మామ, తమ్ముడు నాని, కిమ్మామవి కాదు నువ్వు. కిమ్మామ అని ఉత్తర కొరియాలో ఉన్నట్టు పుట్టాడు, కిమ్మామవు కాదు ఈడ రూల్ చేసేది. నువ్వు ప్రజాస్వామ్య పాలనబద్ధంగా ప్రజలు ఇచ్చినటువంటి దాన్ని ఉపయోగించు. అన్యం పుణ్యం తెలియని మినియాల దగ్గర నీకు అంత సర్వీస్ చేస్తే ఆ కుర్రాన్ని అంత విచ్చలవిడిగా కొట్టావే.
సమీప నీకు కూతవేటు దూరంలో పొద్దున్న లేచిన నుంచి నీతో పలికి కలవరింపులు చేసేటటువంటి మనిషి అతన్ని అంత హింసాత్మకంగా ప్రవర్తన చేపించడం, అది నీ ఇంట్లో బంట్రోతు కాని మాటలు నమ్మి. ఏమి వాడేమో పెద్ద ఈయనకు క్లాస్మేట్ అంట, వాడు ఏమన్నా ఇద్దరు ఏమన్నా చదువుకున్నారో తెలియదు అబ్బా నాకే. వాడు వాళ్ళ ఇంట్లో బంట్రోతు ఈయన ఇద్దరు క్లాస్మేట్స్ అంట, వాళ్ళిద్దరు కలిసి ఏమన్నా చదువుకున్నారు. పాపం నానిబాబు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ చదివినాడు. ఈ బంట్రోతు గారు నాకు తెలిసి ఈయన గల్లీ బల్లలో చదువుతున్నాడు. వాడికి మళ్ళీ పోయి ఆడ తెలియకుండా చదివినాడు. వాడు ఇప్పుడు ఆయనకు బంట్రోతు పోస్ట్ ఇచ్చినారు. ఆ బంట్రోతు గారు చెప్పిన మాటలు వీళ్ళకు వేదవాక్యం అయిపోయినాయి. దయచేసి ఇట్లాంటి చెప్పుడు మాటలు నమ్మి ప్రజల మీద దుస్సాంకితలకు పాల్పడకుండా ఇది కావాలి. థర్డ్ వన్, ఇప్పుడు మన మున్సిపాలిటీలో బ్లీచింగ్ పౌడర్ సప్లై జరుగుతూ ఉంది. దాన్ని సప్లై చేసే కాంట్రాక్ట్ని ఎవరు తీసుకున్నారు? మన ఎమ్మెల్యే గారి స్వయాన మేనమామ గారు సపరేట్ దానికంటూ ఒక ప్లాంటేషన్ని ఏర్పాటు చేసి పెట్టారు. అది జరుగుతున్నటువంటి స్కామ్ ఏంటి? మున్సిపాలిటీకి వచ్చేది 1 టన్ అయితే మనకు బిల్ పేమెంట్ చేసేది ఎంత జరుగుతూ ఉంది ఏమి అనేది ఎవరన్నా ఏ రోజన్నా ఆడిట్లో కనీసం నేను రామలింగారెడ్డి సార్కి రిప్రజెంటేషన్ ఇచ్చి నేను ఒకసారి లెటర్ తీసుకుందాం కదా సార్, ఆడిట్ రిపోర్ట్ ఒకసారి ఇవ్వండి సార్ చూద్దాం అనేసి అడుగుదాం అనుకుంటున్నాను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా. అసలు సార్ కూడా ప్రశ్నిస్తలేరు, సార్ పెద్ద మనిషి అయ్యండి. ఇది పెద్ద స్కామ్ అండి. ఇది ఎన్ని స్కామ్స్ జరుగుతున్నాయంటే విచ్చలవిడిగా స్కామ్. ఫైనల్ థింగ్, అతి పెద్ద బిగ్ ముచ్చటైన స్కామ్ పొదుపు సంఘాలు. పొదుపు సంఘాల్లో జరుగుతున్నటువంటి స్కామ్, అది ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక స్కీమ్ని వీళ్ళు ఒక స్కామ్గా మలుస్తున్నారు. 1,00,000 రూపాయల లోన్ గ్రూప్కి వచ్చిందంటే 10,000 రూపాయలు కట్టింగ్. అట్లా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం నాకు తెలిసి ఓవరాల్గా 104, 105 గ్రూప్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ యాక్టివ్ దాంట్లో 78 to 85 వరకు ఉండొచ్చు. దాంట్లో ఫుల్ యాక్టివ్గా 70 వరకు ఉన్నాయి, వెరీ వెల్ విష్గా. అట్లా అన్నీ రొటేషన్ చేస్తా రొటేషన్ చేస్తా అమౌంట్లు వాళ్ళ మీద తీసుకుంటా, కొన్ని ఫేక్ బినామీల లోన్లు తీసుకుంటా, అటువంటి కమిషన్లను తీసుకొని ఒక మహిళా నాయకురాలు ఒక దందా నడుపుతూ ఉంది.
దంద మహిళలతోనే మహిళా సాంఘిక సంక్షేమం కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాల ద్వారా తీసుకొని డబ్బుని దందా నడుపుతూ ఉంది. బయట వడ్డీలకు ఇవ్వడము, ఈడ తీసుకునే పావల రుణంని కుటుంబ అవసరాలకు వాడుకునే రైతుల ప్రజల దగ్గర కమిషన్లు వసూలు చేస్తూ పర్సంటేజ్లో దాన్ని విచ్చలవిడిగా వసూలు చేసి వడ్డీలకు తిప్పుతూ ఉన్నారు. ఇది ఏమని అడుగుతుందేమని భయపడి ఎమ్మెల్యే అమ్మ దగ్గర కూర్చొని భోంచేస్తూ ఓహో నా పలుకుబడి ఇంత అని ఒక క్రియేటివిటీ యాక్టింగ్ చేస్తూ తనకింత విషయం పరిజ్ఞానం తెలిసి ఆమెకు చెప్పి, వాస్తవం నేనే ప్రత్యక్ష సాక్షి, ఎవరు సాక్షులు అవసరంలా. ఈ మహిళా నాయకురాలు స్వయాన నా మేనమామ భార్య. నా దగ్గరికి వచ్చి నా ఇంటికి వచ్చి కొన్నిసార్లు చెప్తూ బాధపడేది. చాలా సందర్భాలు చెప్పింది. ఏ ఫంక్షన్కి వచ్చినా, ఏ పూట ఇంటికి వచ్చినా, నంద్యాలకు వచ్చినా కూడా నాకు చెప్పేది. అటువంటి విషయం నేను గర్వంగా చెప్తాను. అతను భయంగా బయటకు ముందుకు వచ్చి చెప్పలేకపోతున్నావు, నాతో ఇంటికన్నా వచ్చి చెప్పినా సంతోషం అని చెప్తాను మీడియా ముఖంగా. ఎందుకంటే కరప్టెడ్ చేయడానికి ఆధారం ఈమె, అవకాశం మా పిన్ని. మా పిన్ని మళ్ళీ ఏం అవినీతి చేయదు పాపం, ఎక్కడా చేయదు. చేసే వాళ్ళకు అవకాశం ఇస్తుంది. మా పిన్ని అవినీతి పరురాలని అనడంలా, అవినీతి చేస్తున్నటువంటి వాళ్ళకి అవకాశం కల్పిస్తూ ఉంది. నీదెంత నాది. ఇప్పుడు కౌలుదారుడు కదా పొలం తీసుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నట్లు ఉంది పరిస్థితి ఇది. ఎస్సీ కేసులు పెట్టడము, సొంత నమ్మిన మనుషుల యొక్క భూములు ఆక్రమించుకొని ఎస్సీ కేసులు పెట్టడం అతి నీచమైన కిరాతకమైన చర్య. మా పిన్ని ఎక్కడ ల్యాండ్ కబ్జాలు చేయలేదు పాపం, ఆమెకు ల్యాండ్ కబ్జాలు తెలియదు. ఎందుకంటే పక్కన చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ విధంగా పని జరుగుతూ ఉంది. అతి ముఖ్యంగా నా స్థలం ఇప్పుడు ఎరుగుడు దినాల్లో దాదాపు మా పిన్ని ఒక ప్యాలెస్ కట్టారు, mini palace of the village of ఎరుగుడు దినాల్లో. సర్వే నెంబర్తో సహా చూపిస్తానండి మీకు మొత్తం డీటెయిల్స్లో. నా ప్రాపర్టీని వితౌట్ my permission నా ప్రాపర్టీని ఆక్యుపై చేసి కట్టారు. ఎందుకు అని నేను ఒక పెద్ద ఆయన్ని అడిగితే, మీ స్థలం కోపుగుంతల్లో పోయింది అంటాడు. కోపుగుంతల్లో పోనీకి ఏమన్నా ప్రభుత్వం నుంచి నాకేమన్నా డబ్బు వచ్చిందా, లేకుంటే కంపెన్సేషన్ వచ్చిందా? ఏం రాలే కదా. నా భూమిని ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా దోచుకున్నప్పుడు ప్రభుత్వ అవసరాలకు నేను ఉచితంగా ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా. ప్రభుత్వం నీ ఆస్తిని దోచుకున్నప్పుడు నీకు ఒక నోటీస్ సర్క్యులర్ ఇస్తుంది కదన్నా. నీది దోచుకొని కోపుగుంతలకు పోయింది, రోడ్లకు పోయింది అని నువ్వు మాట్లాడితే ఉన్న సర్వేలు చేపిస్తే తెలుస్తుంది కదా. నువ్వు ఇల్లు కట్టేటప్పుడు సర్వే చేయాలి, కొలతలు వేయించుకోవాలనే విషయం మనకు కొంచెమన్నా minimum nonsense of the knowledge ఉంటుంది కదా. దీనికి ఏ విధమైనటువంటి సమాధానం చెప్తారు?
దీన్ని ల్యాండ్ కబ్జాని అండంలా, భూదందా అని చెప్తున్నాను నేను. తన అవసరం కోసం తీసుకున్నారు. నాణ్యత ప్రమాణాలు లోపించేటటువంటి నాసి రకం పనులు చేపించేటటువంటి కాంట్రాక్టర్ల దగ్గర నిర్దాక్షిణ్యంగా 15 to 20% కమిషన్లు తీసుకొని impending of the project complete కాకముందే బిల్లులు చేసినటువంటి ఘనత ఈ మన ఎమ్మెల్యే గారిది. నిర్దాక్షిణ్యంగా నాసి రకం పనులతో మళ్ళీ విమర్శలు చేయడానికి వచ్చేసరికి ప్రతి దానికి తెలుగుదేశం వల్లనే ప్రతిరోజు కలవరించి నిద్రలో పడుకున్నా కూడా వీళ్ళే గుర్తొస్తారేమో బా. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అబండాలేస్తూ, నిందలేస్తూ విమర్శిస్తూ ఉంటారు. ఒక విషయాన్ని నువ్వు ఆలోచన చేసుకోమని తెలియజెప్పినప్పుడు, నువ్వు ఆలోచన చేసేటటువంటి పరిస్థితికి నువ్వు తిరిగి రానప్పుడు నువ్వు ఏ విధంగా ప్రజలకి ఈ విషయాన్ని తెలియజేస్తావు? మా పిన్నికి నేను మళ్ళీ ఒక చిన్న విషయం విన్నపిస్తున్నా. మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, మేము చేసే 10 మందికి సహాయం చేసినాము అంటారు. ఓకే, సంతోషం, నువ్వు 10 మందికి సహాయం చేసిన మాట వాస్తవమే. ఓబులంపల్లి విలేజ్కి సంబంధించినటువంటి మొట్టమొదటి తన చిన్ననాటి నుంచి మనకి అత్యంత సన్నిహితమైనటువంటి మనిషి. పరిస్థితుల వల్ల నంద్యాల సెటిల్ అయిపోయాడు, తను ఉన్నాడు. ఈరోజు ఆర్థిక పరిస్థితుల వల్ల తన పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. తన దగ్గర నుంచి 2 లక్షల రూపాయలు సొసైటీ ఎలక్షన్లకు పంచాయతీ తెంచుతాను అని చెప్పి డబ్బులు తీసుకొని నందికొట్కూరు దగ్గర జరుగుతున్నటువంటి వర్క్ విషయాల్లో పంచాయతీ తెంచుతాను అని చెప్పి ఇబ్బంది ఉందని చెప్పి నీ దగ్గరికి పంచాయతీ తెంచుతాను పెద్ద మనిషిగా వచ్చి అడుగుతున్నారు. 2 లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని దానికి ఎటువంటి సమాధానం చెప్పకుండా తను గత 4 సంవత్సరాల కిందట పరిస్థితి బాగా డయాలసిస్ అవుతుంది తనకి. ఇప్పుడు హార్ట్కి 2 స్టెంట్లు పడ్డాయి, 2 కాళ్ళకి 2 ఏళ్ళు తీసేశారు. తన ఆరోగ్య పరిస్థితి ఇంత ఘోరంగా ఉన్నప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వాలి అనేటటువంటి తీసుకున్నామే మనము తిరిగి చెల్లించాలి అనేటువంటి ఇంకిత జ్ఞానం, నైతిక విలువ. వాళ్ళు చెప్పిన మాటలు నేను తిరిగి వాళ్ళని అడుగుతాను. మన మనసాక్షి మన ఆత్మవిమర్శనం చేసుకుంటే మనకు చెప్పవా? మనం కొలిసే దేవుడు మనకు అటువంటి ఆలోచన విధానాన్ని మనకు ప్రవేశించడా? ఇప్పుడు అతనికి డబ్బులు అతను చెల్లించామని నేను గౌరవప్రదంగా విజ్ఞప్తి చేస్తున్నాను. దాన్ని దందా అంటారో, అవసరానికి తీసుకుంటామంటారో, పంచాయతీలు మేము ఎప్పుడు చేయలేదు, ఎక్కడా చేయలేదు అంటారో తెలియదు. నువ్వు ఆ రోజు పంచాయతీ చేస్తా అన్నావు, పంచాయతీ చేయలే, 3 సంవత్సరాలు గడిచింది. 3 సంవత్సరాల తర్వాత ఇది ఆయన నంద్యాల జిల్లా కోర్టులో పంచాయతీ ఎంచుకొని తను పరిష్కారం చేసుకొని సెటిల్మెంట్ చేసుకున్న పరిస్థితికి వచ్చింది.
ఏదైనా సాటి మనిషిని మనిషిగా చూడవా? అధికారం అనే అంధకారంతో నువ్వు వెలుగుతున్నా, నేను ఒక దిమ్మ మీద కూర్చున్నా అంటే మాత్రం అది చాలా మూర్ఖత్వం అవుతుంది. దయచేసి నీ అవినీతికి ఫుల్ స్టాప్ పెట్టడానికి సిద్ధమవుతున్నాం, సంసిద్ధంగా ఉన్నాం. ఏ తాటిపైన నడవడానికి నేను ఏ సమస్యలు నువ్వు గురించి మాట్లాడడానికైనా ఉన్నా, ఏ సమస్య మీద నేను పోరాటానికైనా నేను సిద్ధంగా ఉన్నా. అఖిలమ్మ నాయకత్వాన్ని నేను నా మనస్ఫూర్తిగా బలపరుస్తూ ఉన్నా. ఎటువంటి నువ్వు మా మీద చిల్లర ప్రయత్నాలు చేయాలని నాకు విషయం తెలిసినా, నా దృష్టికి వచ్చినా నిన్ను ఏ నిమిషం కూడా క్షమాపణ గుణం అనేది ముందు ఇంట్లో తెలుసుకొని శిక్షకు సిద్ధంగా ఉంటాను నేను, అది గుర్తుపెట్టుకో. ఒక ఆడపిల్ల మీద నిందలు, ఒక అవహేళనైనటువంటి ఆరోపణలు ట్రోలింగ్ చేస్తూ మీడియాలో, సోషల్ మీడియాలో ఎంత కుటుంబం విలువ అనేది గుర్తు చేస్తామంటారు. రాజకీయ పార్టీలు ముఖ్యం కాదు అంటారు, సమతుల్యత అంటారు, సమకాలీనత అంటారు. ఏం మాట్లాడతారు? ఇష్టం వచ్చినట్లు ట్రోలింగ్ చేస్తారు. ఏ మీ వయసులో అందరికంటే చిన్న పాప, ఆ పాప పోరాడుతున్నటువంటి పోరాటానికి ప్రజాక్షేమంలో నిలబడినటువంటి ధైర్యం మీకు లేక ఆ పాపను ఎదుర్కోలేక మూకుమ్మడిగా ఇష్టం వచ్చినట్టు చిల్లర పోస్టింగ్లన్నీ పెడుతూ అవమానపరుస్తూ ఉంటే అదే తిరిగి ఒక్క ట్రోలింగ్ మీ మీద చేస్తేనే భరించలేకపోతారా? ఇది ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి మనుషులు చేసేటువంటి ప్రవర్తనేనా ఇది? చాలా జాగ్రత్తగా ఆలోచించి నెమ్మదిగైనా సరే ఆలోచన చేసుకోవడానికి నీ టైం స్పెండ్ చేసుకో. తమ్ముడు నాని, నీకు చివరిగా చెప్తున్నా, ఏ సందర్భంలోనైనా నువ్వు నన్ను క్వశ్చన్ చేసినా, క్రాస్ ఎగ్జామినేషన్ చేసినా, చర్చకు మన ఇద్దరం ఫస్ట్ నాతో చర్చకు సిద్ధమైన తర్వాత రెడీగా అహోబిల లక్ష్మీనరసింహస్వామి దగ్గరనే సన్నిధంలో ఇద్దరం ప్రమాణం చేద్దాం, ఆడే చర్చకు వద్దాం. నీ అవినీతి చిట్టా తీస్తా. ఆల్రెడీ నేను చర్చడానికి సిద్ధంగా ఉన్నాను, నువ్వు చర్చకు సిద్ధంగా ఉన్నావు, నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు నేను ఈరోజు ఎమర్జెన్సీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి కారణం ఏంటంటే, అమ్మ నేను ఎక్కడ చేయలేదంటే అమ్మ ఎక్కడ చేయలేదనే చెప్తున్నా. అమ్మ దగ్గర ఉన్నటువంటి చేసిస్తున్నటువంటి ఆధారాలు నేను చూపిస్తున్నా. అది నువ్వు అమ్మతో తెలుసుకొని మాట్లాడి ప్రజాస్వామ్యంలో ప్రజలకు నువ్వు ఇచ్చేటటువంటి సమయం స్పందించి ఉన్నటువంటి ఈ పరిధిని నువ్వు కాపాడుకుంటావని నేను కోరుతున్నాను.
పడకల గ్రామంలో 70 గ్రూపుల పొదుపు సంఘాలు ఉన్నాయి. ఈ గ్రూపులకు మీరు చెప్పినది మంచి పాయింటే, కరెక్ట్. డైరెక్ట్గా వాళ్ళకి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. అకౌంట్లో డబ్బులు పడతానే ప్రతి సభ్యుని దగ్గర 2000 రూపాయలు అక్షరాల నాగేశ్వరమ్మ గారు వసూలు చేస్తుంది. దాంట్లో ఊర్లో పోయి మీ గ్రౌండ్ లెవెల్లో ప్రతి వాళ్ళని ఎవరిని చిన్న వాళ్ళని అడిగినా పెద్దవాళ్ళని అడిగినా చెప్తారు. కానీ ఇలా భయానికి భయపడి ఎవరు ముందరికి రాకుండా ఉన్నారు.
ప్రతి సభ్యుని దగ్గర 2000 రూపాయలు అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో పన్నెది వీళ్ళకి తెచ్చియాలి. ఖచ్చితంగా మనుషులు పంపించి వసూలు చేసి చేసుకుంటుంది. మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అఖిలమ్మ గారు మీకు మా విషయాలలో ఏం తెలియదు, మా విషయాలలో మాట్లాడుతున్నారు అంటున్నారు. అఖిలమ్మ గారికి తెలియదు, నీకు తెలుసా? నీకు చదువు రాదు, సంధ్య రాదు, నువ్వు కనీసం 5వ తరగతి 6వ తరగతి కూడా చదవలే. ఈరోజు అంత గ్రూపులు ఎలా మెయింటైన్ చేస్తున్నావు? కేవలం అవినీతి ఆమె దగ్గర ఉండేది. ప్రజల్లో పడకల్ల గ్రామంలో పోయి ఎక్కడ చిన్న స్థాయిలో పోయి ఎవరన్నా పోయి నీలాంటి వాళ్ళు విలేకరులు కానీ ఇంకొక చిన్నలు పోయి అడిగితే చెప్తారు ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ అమ్మాయి చేసే ఘనకార్యాలు ఏమి అనేది. కానీ వీళ్ళ దౌర్జన్యాలకు భయపడి ఎవరు చెప్పలేకున్నారు. ఈరోజు కూడా ఒక గ్రూపులో యాదవులకు 15 లక్షల రూపాయలు ఒక లోన్ తీసుకుంటే, అమ్మ వాళ్ళు మాకు 15 లక్షలు వద్దు, 10 లక్షలు చాలు అన్నారు. చాలంటే 5 లక్షలు తిరిగి జమ కట్టాలనా? కట్టలే ఆయమ్మ. ఆయమ్మ దగ్గర పెట్టుకునేది. ఒక గ్రూపు ఏదో పెట్టింది బ్యాంక్ అనే ఊర్లో ఒక ఎస్సీ లేడీతో ఒక పెట్టించింది, డిఐ పాయింట్ అని పెట్టించింది.
బిఐ పాయింట్.
ఆ పాయింట్కు డబ్బులు కడితే కొంతమంది ఈమెను నమ్మి కట్టకుండా డైరెక్ట్ బ్యాంకులో కడుతున్నారు. ఈమె దగ్గర కొంతమంది కాదు కుడతాను కట్టించుకుంటుంది. కానీ కట్టించుకునే డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడడం లేదు. వాళ్ళు పోయి మళ్ళీ బ్యాంకులో చూస్తే ఏమమ్మా మా డబ్బులు లేవంటే లేదులే రేపు కడతలే మన్నాడు కడతలే అని వచ్చే నెలలో మళ్ళీ వచ్చే నెలలో ఈ నెలలో కొంతమందిని మోసం చేస్తుంది, మళ్ళీ కొన్ని ఇంకొంత మోసం చేస్తుంది. ఇవి బయటపడకుండా ప్రజలు నలిగిపోతున్నారు. రేపు రాబోయే ఎలక్షన్లో పడకల్ల గ్రామం నుంచి ఉప్పెనగా లేడీసు అఖిలమ్మతో నడుస్తారు, దానికి ఎలాంటి డౌట్ లేదు. మేము ఆమెకు కూడా చెప్పినాం, అమ్మ దీని మీద చాలా జరుగుతుంది, కానీ ఆమెకు తెలియదు మీకు తెలియదని మాట్లాడుతుంది ఈమె. ఆమెకు తెలియదు ఈమెకు తెలుసా? ఈమె అసలు జీరో, ఈమెకు నాలెడ్జే లేదు, చదువు లేదు, సంద లేదు, ఎవరినెవరిని అడ్డం పెట్టుకొని పనులు చేసుకుంటుంది ఈమె. ఒక ఆఫీసర్ల ద్వారా వాళ్ళ ద్వారా ఈమె చేసుకుంటుంది. కాబట్టి ఆమె చేసే అవినీతి తొందరలోనే బయటకు వస్తుంది. ఆమె మీద కేసులు వచ్చినాయి, వెరిఫికేషన్లు వచ్చినాయి, దానిని మభ్య పెడితే గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే గారు మా బంధువు అని చెప్పి మోసం చేస్తే ప్రతి ఆఫీసర్లను డైరెక్ట్గా తిడుతుంది అమ్మ. ఇదే శోభా మేడం ఉంది, పాపం ఆ అమ్మని ఎంత రాంగనో ఏడిపించి ఏడిపించి ఆ అమ్మ ఊరిడిచి కూడా పోయింది, ఇక్కడి నుంచి నంద్యాల పోయింది, మళ్ళీ తెప్పించుకున్నారు. వాళ్ళ అవినీతి చాలా దండిగా ఉంది. దాన్ని తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత అఖిలమ్మ గారి నాయకత్వంలో వాళ్ళ అన్ని బట్టబయలవుతాయి, దానికల్లా సిద్ధంగా ఉండాము. ఏం బామ్మ చెప్తాది ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మీకేం తెలియదమ్మా మా దాంట్లో ఎందుకు ఎంటర్ అవుతున్నామని. ఈ ముగ్గురు లీడర్లు ఉన్నారు, వాళ్ళు ముగ్గురు కలిసి దోస్తున్నారు. మా పడకల్లో ఒక్కదాని వరకు చెప్తారు, టౌన్లో కూడా ఎంతోమంది ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసుకున్నారు, అవి బయటికి రాకుండా ఉన్నాయి. వీళ్ళు అన్ని రకాల పోలీసులు బెదిరిస్తారు, ఇంకొకటి చేస్తారు, ఇంకొకటి చేస్తారు. చాలా పడకల్ల గ్రామం వరకు పొదుపు లక్ష్మిలో చాలా దారుణమైన సమస్యలు జరుగుతున్నాయి. మీరు ఇందాక అడిగినారు కదన్నా, డైరెక్ట్గా అకౌంట్లో పడుతుంది, అకౌంట్లో పడిన తర్వాత తెప్పించుకుంటున్నారు. అది ఉత్తగా నిజమని గ్రౌండ్లో ఎవరైనా చిన్నగా పోయి ప్రజలను అడిగితే ఎందుకు తెలుస్తుంది. ఖచ్చితంగా 100కి 100 రూపాయలు అవినీతి జరుగుతుంది అక్కడ. దానికి ఎలాంటి ఇంకా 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 కూడా చెప్తున్నామే, ఇంకా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాము. మేము దీంట్లో పెద్ద పెద్దలకు డబ్బులు ఇవ్వాల్సి వస్తున్నాము, ఆఫీసర్లకు అయితేనే ఇంకా పెద్ద పెద్దలకని. ఆ పెద్ద పెద్దలు ఎవరికి ఇస్తున్నారో ఏమో, ఆ దేవునికి ప్రమాణాలు చేసి చెప్తున్నారు కదా, వాళ్ళకే తెలాలి, వాళ్ళకి ముడుతుందా లేదా. వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆ అమ్మ డైరెక్ట్గా ఆమె బెడ్రూమ్లో కూర్చొని భోంచేస్తుంది, అందరి ముందర జనాలల్లో బెదిరించుకుంటుంది ఆఫీసర్ల.
ఆ ఊర్లో కూడా చెప్తుంది, నేను పెద్ద పెద్దలకి ఇవ్వాలా, ఆఫీసర్లకి ఇవ్వాలా, ఇంకొకరికి ఇవ్వాలని. ఏ పెద్ద పెద్ద ఆఫీసర్లకు ఇస్తుందో ఏమో ఇంకా వామె నిర్ణయించుకోవాలి, అది ప్రజలే దాన్ని తీర్పిస్తారు. మళ్ళీ ఆమె చెప్తుంది, నువ్వు మా దాంట్లో ఎంటర్ కావాకమ్మా అంటే, ఆమె ఒక ఎమ్మెల్యే మాజీ మంత్రి, ఆమె ఎంటర్ కాకుంటే ఇంకా నువ్వు దోసుకు తింటే చూస్తా ఊరుకుంటారా? మళ్ళీ నీకు తెలియదమ్మా అంట. నీకు తెలుసా? నీకు చదువు రాదు, సందు రాదు, నువ్వు 6వ తరగతి చదువుకున్నావు, నువ్వు అంతగా పెద్ద గ్రామంలో అవినీతి ఎంత ఘోరాతి ఘోరంగా చేస్తున్నావు. దాన్ని కావాల్సింది ఎవరైనా ఎంక్వైరీ చేసుకుంటే అది అదే ఉండాలి. అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. పార్టీ మారినారు ఇంకోటి మారుతున్నారని కాదు. నేను అదే పార్టీలో ఉన్నప్పుడు కూడా పబ్లిక్ మీటింగ్లో కూడా చెప్పినాను, ఇట్లా జరుగుతుంది, మీరు దీని మీద న్యాయ విచారణ జరపండి అని కమిషనర్లు చెప్పినాను, ఆ శోభా మేడం చెప్పిన అందరికీ చెప్పినాను. కానీ ఎవరు పట్టించుకోలేరు. ఈరోజు పత్రికాముఖంగా చెప్తున్నాను, మీ గ్రామంలో పోయి కింది స్థాయి వాళ్ళని ఎవరినైనా విచారించుకున్నా కూడా మీకు విషయం తెలుస్తుంది, సుధాకర్ రెడ్డి చెప్పినది అబద్ధమా నిజమా అని. ఖచ్చితంగా 100కి 100 రూపాయలు దాన్ని ప్రతిఘటిస్తాము, అఖిలమ్మ నాయకత్వాన్ని బలపరుస్తాము. మేము దేనికైనా కూడా అఖిలమ్మ వెంటే ఉంటామని మరొక్కసారి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాం.